Hi, good morning friends. So చాలా రోజుల తర్వాత వీడియోస్ చేస్తున్నాను. అసలు వీలు అవ్వట్లేదు పిల్లలకు. హాఫ్ డే హాఫ్ డే అయిపోయింది, ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళకి. ఎయిత్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంక ఇవే పనులతోనే సరిపోయింది. అందుకే కొంచెం వీడియోస్ లేట్గా పెడుతున్నా. షార్ట్ వీడియోస్ వస్తే పెడుతూనే ఉన్నాను. సో మళ్ళీ ఇల్లు అమ్మని తీసుకొచ్చాను కదా, దానికి పెడుతూనే ఉన్నాను. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేసండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఈరోజు పెట్టేసా. ఈరోజే ఏంటి, ఈరోజు ఏముంది, వెనస్డే వెనస్డే బ్లాగ్ పెట్టేస్తాను ఇవాళ. నిన్నటిది కూడా కొంచెం ఉంది, అది కూడా పెట్టేస్తాను. నిన్నటిది మంగళవారం రోజు కూడా ఉంది, సో అది కూడా పెట్టేస్తాను ఇంకా వీడియో, ఓకేనా ఫ్రెండ్స్. సో నేను ఇలా కర్రీ మాత్రం దోసకాయ కర్రీ చేస్తున్నాను, ఓకేనా. కొంచెం కొంచెం డిలే అవుతుంటుంది, ఏంటంటే ఈ ఎగ్జామ్స్.
ఇచ్చే బాక్స్ మ్యాక్స్ ఇచ్చేసేదానికి తీసుకో లీలమ్మ, తీసుకో, నువ్వు తీసుకో తీసుకో. మ్యాట్ కాదు.
మా మ్యాక్స్ మా బాక్సీగా సారీ మా ఇల్లమ్మది డబ్బా తీసుకుంది అనమాట. మ్యాక్స్ గాడు తీసుకున్నాడు. ఇంకా అది అరుస్తుంది, దానికి కావాలని ఎంత అరుస్తుంది చూడండి.
పోనీ లిల్లీ, పోనీ తల్లి, వదిలేసే, వదిలే అమ్మా, వదిలే. ఓమైంది లిల్లీ, ఓమైంది, ఓమన్న అడు కొరుకుతూ కొడుతుడే కొడతాడు, కొరుకుతాడు. దూపు అవుతుందా, దూపు అవుతుందా నీకు అంటాడు. అయ్యో అయ్యో, చూస్తావా ఇంట్లో కొడతాడు.
బాగా కొట్టట్లు. సో ఇక్కడ ఈవినింగ్ ట్యూస్డే ఈవినింగ్ ఇంకా బాసనలు అన్నీ తోమేసేసుకున్నాను, ఇల్లు వాకిలు వచ్చేసి. ఇంకా నేను కొంచెం పొద్దున్నే నానబెట్టేసాను అనమాట. శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా నూరు వాళ్ళకి స్నాక్స్ కావాలన్నారు. సో నేనేం చేశానంటే ఇంకా శనగపప్పు నూరేసి కచ్చాపచ్చ నూరి కొంచెం అందులో సాల్ట్ వేసి నూరేసాను. ఆ సాల్ట్ ఇంకా దాంట్లో పుదీనా, కొత్తిమీర, కొయ్యగూర, సోయకూర అవన్నీ సన్నగా తురుముకున్నాను. అన్నీ తురుముకొని కొంచెం కారం వేసి కలిపేసుకొని ఇంకా అక్కడ శనగపప్పు బజ్జీలు అవుతున్నాయి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి బజ్జీలు అయితే. మనం సిమ్లో వేయించుకోవాలి, చాలా బాగుంటాయి టేస్ట్గా. ఎందుకంటే ఇందులో అన్ని ఆకుకూరలు కూడా ఉన్నాయి కదా, కొయ్యగూర కొయ్యగూర సోయకూర, మళ్ళీ పుదీనా ఇవన్నీ ఉంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసేయండి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అవుతాయి ఇవన్నీ వేసి చేస్తే. సో వీళ్ళకి ఈవినింగ్ కావాలి కాబట్టి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
ఇంకా పొద్దునైతే వాళ్ళు స్కూల్కి వెళ్తేటప్పుడు అయితే కొంచెం రాగుల జావాలో పెరుగు కలిపి ఇచ్చేస్తాను. సో ఇంక ఇక్కడ కొంచెం మిగిలింది, ఆ మిగిలింది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
దీంట్లో అయితే శనగపప్పు నానబెట్టాను.
మళ్ళీ రాత్రికి చేస్తాను తింటప్పుడు.
పొద్దున్న నానబెడితే సాయంకాలం వరకు నానిపోతుంది శనగపప్పు.
అన్నం అంచుకి రోజు ఏదన్నా ఒక స్నాక్స్ అంచుకు మాత్రం మా ఇంట్లో కావాలి.
సో దీంట్లో కొంచెం సాల్ట్ వేసి రుబ్బేసుకోవాలి, కచ్చపక్క రుబ్బుకోవాలి.
ఇది తీసేస్తాను స్నాక్స్కి తినేసినాక ఇది మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
దీంట్లో కొత్తిమీర,
ఇంకా
పుదీనా పుదీనా సోయకూర, ఉల్లిగడ్డ, కొంచెం కారం వేసి ఇంకా రుబ్బుకోవాలి.
మళ్ళీ నైట్ చేస్తాను అనమాట అన్నం తింటప్పుడు అంచుకు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు.
రుబ్బేసి కలిపేసుకోవాలి.
పాలు వేడి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తోడేద్దామని చల్లగైనాక తోడేసేస్తాను. ఇంకా మా బాక్సీ బాక్సీ మ్యాక్సీకి అన్నం వండేసాను. ఇక్కడ దోసకాయ కర్రీ చేస్తాను. శుభ్రంగా కొంచెం సాల్ట్ పోసి మంచిగా కడిగిన అనమాట. నేను రెండుసార్లు కడుక్కున్నాను. దోసకాయ కర్రీ చేయాలి ఇవాళ.
ఇది మాకు ఇప్పుడు పిల్లలకి టిఫిన్, పిల్లలకి మా వారికి లంచ్కి ఇది.
చాయ్ తాగొద్దు అనుకుంటా, కానీ ఇక అలవాటైన పానం ఊకుంటుంది. చాయ్ తాగాలనిపిస్తుంది, ఎండాకాలం తాగొద్దు అనిపిస్తుంది, కానీ ఇక అలవాటు అయింది కదా మనకి. అట్లా చాకుపత్లలో కూడా చాయ్ ఉంటుంది, అందుకే నేను ఇట్లా చేస్తాను అనమాట. సో ఇది బాసనలు ఉన్నాయి, ఈ బాసనలు అనేది తోమేసేయాలి. ఇవాళ పొద్దున్న తెచ్చిన పాల క్యాన్లు, పిల్లలకు బ్రేక్ఫాస్ట్ చేసినవి అన్నీ ఉన్నాయి ఇందులో. ఇవి కొన్ని రాత్రి తోమపెట్టుకున్నాయి. ఎండాకాలం వచ్చిందంటే ఏవైతే ఇప్పుడు ఎప్పటికప్పుడు తోముకుంటున్నాను. ఇంకా నేను తోమేసేసుకుంటాను, ఎందుకంటే మా పనామ రా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ అన్ని బాసనలు తోమేస్తాను.
ఇదేమో
ఇంకా ఇక్కడ మా బాక్స్ మ్యాక్సీకి అన్నం పెట్టేస్తున్నాను.
ఇంకా ఇదే అన్నం పెట్టాను.
రేషన్ బియ్యమే వండాను అనమాట. అన్నము
రేషన్ బియ్యం
మెత్తగా అవుతుంది రేషన్ బియ్యం అయితే. సో వాళ్ళకి అదే పెడతాను. మా పనామ రాక ఒక one year one year eight months ఏమో అవుతుంది. తను రావట్లేదు, ఇంకా నేనే చేసేసుకుంటున్నాను.
ఇవైతే లిక్విడ్ అయిపోయి ఇది
అందుకే ఎప్పటికప్పుడు బాసనలు తోమేసేసుకుంటున్నాను.
బాక్స్కి మళ్ళీ
ఇంకా ఈ అన్నం చల్లార్చి వెనక్కి పెట్టేస్తాను, కొంచెం చల్లారినాక పెడతాను.
చల్లగైనాక
సో ఇక్కడ కర్రీ వండేసిన బిరా దోసకాయ కర్రీ అయిపోతుంది, కొంచెం ఉడకాలి.
ఉడకాలేదు, సన్న కోసం ఉడుకుతలేదు.
ఇంకా పొద్దున్న తెచ్చిన పాలు కూడా వేడి పెట్టేస్తున్నాను. ఇక్కడ స్నానం ఇంకా ఇక్కడ స్నానం చేసేసుకున్నాను.
ఇప్పుడు మా వీళ్ళకి అన్నం పెడుతున్నాను.
ఇంకా వాళ్ళకి అన్నం చల్లారిపోయింది.
పెరుగు పెట్టేసాను అన్నం అయితే.
ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేస్తాను.
ఆగు ఆగు,
వా ఇక్కడ మాట్లాడాను కానీ మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చాను. I mean బయట శబ్దం ఎక్కువ వస్తుంది, పని నడుస్తుంది ఇక్కడ. సో అందుకే నేను ఏం చేశాను అంటే మళ్ళీ బంద్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
అన్నం పెట్టాలనా? అన్నం పెట్టానా? అన్నం కావాలనా?
చూసారా,
అన్నమా?
మా లిల్లమ్మ అయితే అన్నం పెడుతుంటే అరుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అన్నం మొత్తం చల్లార్చనికి పెట్టేసిన ఉంటే కదా, చల్లార్చిపోయింది. ఇంకా పెరుగేసి కలిపేసాను. ఫ్రిడ్జ్లో పెట్టినట్టు పెరుగు చల్లగా ఉంటుంది కొంచెం. సో ఇంకా ముగ్గురు కలిపి పెట్టేసాను. ఇక్కడ మా బాక్స్కి ఏంటంటే తినిపించాలి వాడికి, చాలా లాడు చేస్తుంది దానికైతే.
చాలా లాడు వాడికి మా బాక్స్.
ఇక మా లిల్లీ అయితే ఏడా పెట్టిన ఎంత పెట్టినా
అయిపోయిందా లిల్లీ?
దాన్ని తీసుకుపోయి ఇంకా దానికి అన్నం పెట్టాలి. ఎంత సతాస్తుంది అంటే అంత సతాస్తూ ఉంటుంది మా లిల్లీ అయితే. ఇంకా దీనికి కూడా అన్నం పెట్టేస్తాను. సతాస్తున్నాను అనమాట, పెట్టట్లేదు ఇంకా బాగా సతాస్తున్నాను వాడిని. దాన్ని వాళ్ళనే వాడేడ గుర్తుంది, మస్తు సతాస్తాను నేను అన్నం పెట్టడానికి. ఎగురుతూ ఉంటుంది ఒక్కోసారి అన్నం పెట్టకపోతే. సో ఇంకా అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా మా లిల్లీ తినేస్తుంది. ఇంకా ఇక్కడ మా బాక్స్కి రెండు కొడితేనే తింటాడు, లేకపోతే తినడు, లాడు వాడికి. ఇంకా మా లిల్లీ తింటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.